Hello guys, welcome to Share Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే telangana రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభార్త చెప్పారు. మొత్తం అయితే ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నారు కాబట్టి కొత్త పింఛన్ అయితే ఇవ్వాలి, పింఛన్ అయితే పెంచి అనేసి. ఎందుకంటే కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది, telangana కాంగ్రెస్ గెలిచిన వెంటనే కొత్త పింఛన్ అయితే ఇస్తాం, పింఛన్ అయితే పెంచి అనేసి. వృద్ధులు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున. కాబట్టి త్వరగా ఈ పథకం అయితే అమలు చేయాలనేసి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు, ప్రతిపక్ష నాయకులు విమర్శ చేస్తున్నారు కాబట్టి, ఎందుకంటే telangana కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరాలు పూర్తయింది, ఇంకా మనకైతే ఇంకా పింఛన్ అయితే పెంచి ఇవ్వలేదనేసి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో telangana రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే అసెంబ్లీలో కీలక ప్రకటన చేశారు. మొత్తం అయితే పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి ఎప్పటి నుంచి ఇవ్వబోతున్నారు, ఎవరికి ఇవ్వబోతున్నారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే కూర్చోండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తం అయితే telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే telangana రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభార్త చెప్పారు. మొత్తం అయితే గత ప్రభుత్వంలో ఆసరా పెన్షన్ పథకంలో భాగంగా పింఛన్ పంపించేసింది గత ప్రభుత్వం. అలానే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది, telangana కాంగ్రెస్ గెలిచిన వెంటనే చేయూత పథకం కింద పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇస్తామని చెప్పారు. వృద్ధుల వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున. కాబట్టి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు, పింఛన్ అయితే పెంచి. ఎందుకంటే విమర్శ అయితే వస్తున్నాయి కాబట్టి అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకులు కూడా విమర్శ అయితే చేస్తున్నారు కాబట్టి హామీ అయితే ఇచ్చారు కాబట్టి పింఛన్ అయితే పెంచి ఇవ్వాలనేసి ఈ నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సర్వే కూడా పూర్తి చేశారు కాబట్టి ఆ నివేదిక మొత్తం సీఎంకి సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే డిసెంబర్ నెల సంవత్సరం పింఛన్ అయితే ఇంకా ఇవ్వలేదు కాబట్టి ఈ నేపథ్యంలో రేపటి నుంచి డిసెంబర్ నెల సంవత్సరం పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. వృద్ధుల వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున. కాబట్టి ఈ పింఛన్ మీరు ఎక్కడి నుంచి తీసుకోవచ్చు అంట. కొంతమంది ఉపాధి కోసం పక్క రాష్ట్రాలకి పక్క జిల్లాలకు వెళ్తారు కాబట్టి అటువంటి వారు పింఛన్ కోసం సొంత రావాల్సిన అవసరం అయితే లేదు. మీరు ఈ పింఛన్ ఎక్కడి నుంచి తీసుకోవచ్చు. మొత్తం అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభార్త చెప్పారు. రేపటి నుంచి డిసెంబర్ నెల సంవత్సరం పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. Thank you watching. Thank you.